ఒరే కిషోర్, దేవుడు లాంటి అన్నయ్యను ఇంట్లోంచి వెళ్ళిపోమ్మంటావా? ఇంట్లోంచి వెళ్ళిపోమ్మంటావా? నీకెలా మనసొప్పిందిరా? నీకు నీ తెలివితేటలతో బ్యాంకు జాబ్ వచ్చిందనుకున్నావా? కాదు, ఏమాత్రం కాదు. అది అన్నయ్య దానం చేయడం వల్లే నీకు బ్యాంక్ మేనేజర్ జాబ్ వచ్చింది. ఆ విషయం గుర్తుంచుకో. చివరకు నీ పెళ్ళాం అన్నయ్య కాళ్ళు పట్టుకొని బ్రతిమాలితేనేరా ఈ ప్లాటు కూడా అన్నయ్య దానం చేశాడు, దానం చేశాడు. ఆ విషయం నీకు తెలుసు. అయినా కూడా విశ్వాసం లేని కుక్కవి నువ్వు. ఈరోజు అన్నయ్య మన కోసం తన జీవితాంతం పెళ్లి కూడా చేసుకోలేదురా, పెళ్లి కూడా చేసుకోలేదు. అయినా.